బోధ ఎట్లా ఉంటుంది? బోధ అనేది సృష్టికి నిరంతర స్వరూపం. ఎంతదాకా జీవుడున్నాడో అంతదాకా బోధ ఉండాలి వాడికి. ఉంటుంది. ఉంటుంది. అది సృష్టి శాసనం. కనుకనే గురువులు వస్తూనే ఉంటారు, బోధ చేస్తూనే ఉంటారు. జీవుడు అన్న అంశము సృష్టిలో విలీనం అయ్యేదాకా బోధ అన్న అంశం వెన్నంటి ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. కనుక బోధ వస్తూనే ఉంటుంది. అయితే గ్రంథాలన్నిట్లో ఎట్లా ఉంటుంది? పంధా మార్చి రకరకాల రూపాల్లో చూపించడానికి ప్రయత్నం చేస్తారు. ఎట్లాగైతే అమ్మ ఏం చేస్తుంది, పిల్లలకు అన్ని పోషక విలువలు అందాలంటే రకరకాల వంటలు చేసి పెడుతుంది. ఒకే కూరను ఒకేలాగా రోజు వండుతుందా? వండదు. ఆ రకరకాలుగా వాడికి అందించటానికి వాడు ఎట్లా ఇష్టపడతాడో, వాడికి ఎట్లా తింటే బాగుంటుందో ఆలోచించి మరి ఆ పుష్టిని అందించాలి. అదే అది తల్లి యొక్క బాధ్యతగా తీసుకుంటుంది కనుక చేస్తుంది ఎట్లాగో అట్లాగే బోధ కూడా గురువులు అన్ని రకాలుగా అంది అందించే ప్రయత్నం చేస్తారు.